హాయ్, హలో, నమస్తే. Welcome back to Kiddu's Entertainment channel. ఈరోజు మనము బిసిబెళేబాత్ మిల్లెట్స్లో ఏ విధంగా చేసుకోవాలో చూస్తామండి. ముందుగా మనం నైటే నేను నానబెట్టుకున్నానండి మిల్లెట్స్ని. అలా 8 అవర్స్ వరకు నానబెట్టుకున్నట్లయితే అరిగింపు అనేది బాగా అవుతుంది. అలాగే ఒక హాఫ్ అన్ అవర్ ముందు కందిబ్యాళ్ళను కూడా నానబెట్టుకున్నాను. అలా కందిబ్యాళ్ళు అలా నానబెట్టుకోవడం వల్ల మనకి గ్యాస్ అనేది ఫామ్ కాకున్నట్లు ఉంటుందన్నమాట. ఈజీగా డైజెస్ట్ అవుతుంది కూడా. అలాగే మన దగ్గర ఉన్నటువంటి వెజిటేబుల్స్ని కూడా కడిగి పెట్టేసుకున్నాను అనమాట, చిన్నగా తరిగి. అందులోనే శనగిత్తనాలు కూడా వేశాను. ఇవన్నిటి కూడా కుక్కర్లో పెట్టేసి ఒక 3 విజిల్స్ వచ్చేలాగా నేను 3 విజిల్స్ పెట్టుకుంటున్నాను. అందులోనే కొద్దిగా పసుపు, కొంచెం ఉప్పు, తగినంత ఉప్పు వేసుకునేసి 3 విజిల్స్ వరకు పెట్టుకుంటున్నానండి. అందులో కొంచెం తొందరగా ఉడకడానికి అని చెప్పేసి అని కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. ఇలా ఆయిల్ వేసిన తర్వాత వాటర్ పోసుకొని ఒక 3-4 విజిల్స్ వచ్చే విధంగా మనం కుక్కర్ పెట్టుకోవాలి. అంతలోపు మనం పెరుగు పచ్చడి కోసం రెడీ చేసుకుందామండి. పెరుగు పచ్చడి కోసం చిన్నగా తరిగి పెట్టుకున్న దోసకాయ, ఆనియన్స్, కొత్తిమీర, ఉప్పు, పెరుగు అన్నీ కలిసి మనం పక్కన పెట్టేసుకుందాము. పక్కన పెట్టేసుకుంటే పెరుగు పచ్చడి రెడీ అయిపోతుందండి. పెరుగు పచ్చడి వేసుకొని తిన్నట్లయితే బిసిబెళబాత్లోకి చాలా బాగుంటుంది. కాబట్టి ముందు పెరుగు పచ్చడి రెడీ చేసి పెట్టేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. బిసిబెళబాత్కి పెరుగు పచ్చడి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ టిఫిన్లోకి నేను పెరుగు పచ్చడి ఎక్కువ యూజ్ చేస్తాను, మా ఇంట్లో ఎక్కువ తింటారు కాబట్టి. దాని తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్ ఆ విజిల్ వచ్చేలోపు మనము ఇక్కడ తిరుగుబాతుకు అనేది రెడీ చేసుకుందాము. ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర కొంచెం చిటపటలాడిన తర్వాత ఆనియన్స్, అలాగే కరివేపాకు వేసి కొద్దిగా దోరగా వేయించుకోవాలి. రెండు రెండు ఎండుమిర్చి వేసుకున్నాను నేను. బాగా వేగిన తర్వాత నెక్స్ట్ మనము చిన్నగా తరిగి పెట్టుకున్న టమోటాని నేను 3 వేసానండి. 3 టమోటాలని వేసి బాగా దోరగా వేయించుకోవాలి. బాగా దోరగా వేగిన తర్వాత మనం అందులోనికి పసుపు కొద్దిగా, కొంచెం కారము, కారం యాక్చువల్గా వేయలేదు కాబట్టి కొంచెం కారం ఇందులోనే వేసుకోవాలి. కారము, పసుపు, కొంచెం కారము. ఆల్రెడీ అందులో మనము ఉప్పు వేసాము, ఇందులో కూడా వేసుకోవాలంటే లైట్గా వేసుకోవచ్చు. అందులో వేసాం కాబట్టి ఇందులో చూసుకొని వేసుకోవాల్సి ఉంటుంది. చింతపండు మనము ఆల్రెడీ కడిగి నానబెట్టుకున్నానండి. అలా నానబెట్టుకున్నటువంటి చింతపండు పులుసుని నేను ఇందులోకి వేస్తున్నాను. చింతపండు బాగా ఉడికిన తర్వాత నెక్స్ట్ మనము బాగా పులుపు అనేది బాగా కొంచెం బాగా ఉడకాలండి. ఉడికిన తర్వాత మనం నెక్స్ట్ వచ్చేసి బిసిబెళబాత్ పౌడర్ వస్తుంది కదా, ఆ బిసిబెళబాత్ పౌడర్ వేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నట్లయితే సరిపోతుంది. చెప్పాను కదండి, ఆల్రెడీ నేను ఉప్పు అందులో వేసాను ఇందులో, కాబట్టి కొద్దిగానే వేస్తున్నాను తగినంత. దాని తర్వాత బిసిబెళబాత్ పౌడర్ ఉంది కదా, ఆ బిసిబెళబాత్ పౌడరు యాక్చువల్గా దానిపైన ఉంటుంది. కాల్ కిలో రైస్కి ఒక ప్యాకెట్ అనేలాగా, కాబట్టి మనం చూసుకొని వేసుకోవాలి. వేసేసుకొని మనం పక్కన పెట్టేసుకోవాలి. ఆల్రెడీ మనం కుక్కర్కి పెట్టాం కదండి, కుక్కర్కి పెట్టినదంతా ఫుల్ ఫుల్ మెత్తగా ఉడికిపోయిందనమాట. మెత్తగా ఉడికిపోయిండే కుక్కర్లో ఉన్న మిల్లెట్స్ రైస్ని మనము అందులో ఆల్రెడీ తిరుగుబాటు పెట్టుకున్న దాన్ని మనము మిక్స్ చేసేసుకొని కొద్దిసేపు మనము స్టవ్ మీద పెట్టుకున్నట్లయితే వేడి వేడి బిసిబెళబాత్ రెడీ అయిపోతుంది. నేనైతే ఈ ప్రాసెస్లో చేస్తానండి. చాలా మా ఇంట్లో చాలా ఇష్టపడతారు. మిల్లెట్స్తో కాబట్టి ఇంకా హెల్తీగా ఉంటుంది. మనకి మిల్లెట్స్తో తింటున్నాం కాబట్టి మంచి హెల్తీ ఫుడ్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఏ విధంగా ఉందో చెప్పండి. బూందీ ప్లస్ పెరుగు పచ్చడితో కలిపి తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe అండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you so much for watching. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో ఒకసారి నాకు కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you so much for watching.